అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. రైతు రుణమాఫీకి సంబంధించి తొలిగడుగు తొలి అయితే పడనుంది. దీనికి సంబంధించి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక రైతుల ఖాతాల్లోకి లక్ష రూపాయల లోపు రుణాలను మాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇందులో భాగంగానే రైతులకైతే rythu runamafi కింద డబ్బులు అయితే వేయబోతుంది. ఇక rythu runamafi కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు రుణమాఫీ చేసే విధంగా సీఎం గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అనేది సంక్రాంతి రోజే మనకు విడుదల చేస్తారని, అంటే ఏ తేదీలోపు ఏ తేదీ వరకు రుణాలు తీసుకున్న వారికి డబ్బులు జమ అవుతుంది, ఎంతవరకు డబ్బు ఎంతవరకు రుణాలను అయితే మాఫీ చేస్తున్నారంటే ఎన్ని మనకు ఏ తేదీ నుంచి ఏ తేదీలోపు రుణాలు తీసుకున్న వారికి, అలాగే అర్హతలు అనేవి కొన్ని నిర్ణయించబోతున్నారు. దీనికి సంబంధించి అర్హతలన్నీ కూడా మనకు సంక్రాంతి రోజున విడుదల చేస్తారని, ఇక సంక్రాంతి కానుకగానే రుణమాఫీకి తొలి ప్రక్రియ అయితే చేయబోతున్నారని కూడా వార్త అయితే వచ్చింది. ఇక ఎట్టకేలకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు కూడా ఇదే కోరుకుంటూ ఉన్నారు. మనకు వచ్చే రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా మనకు తెలియజేస్తున్నారనమాట. ఇక రైతులు కూడా మనకు రుణమాఫీ చేస్తే బాగుంటుంది రైతన్నులందరికీ కూడా అని ప్రభుత్వానికి అయితే కృతజ్ఞతగా ఉంటామని కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.